హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. Simple and టేస్టీగా స్నాక్ ఐటమ్ అండి. ఇంట్లో ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు మనము సూపర్గా టేస్టీగా చేసి పెట్టచ్చు. వాళ్ళు కూడా ఏంటిది ఏంటిది అని అడుగుతూ ఉంటారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనము సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకొని ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కూడా పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు రెసిపీ ఏంటా అనేది చెప్పలేదు కదా ఫ్రెండ్స్. రైస్తో మనం పకోడా చేస్తున్నాము, అన్నం పకోడా చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా సింపుల్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు పెద్దవాళ్ళు లొట్టలు వేసుకుంటూ తింటారు. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే మనము చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న పచ్చిమిర్చిని మొత్తం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఆనియన్స్ను ఇలాగ బాగా బాగా మెత్తగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత మెత్తగా కలుపుతున్నానో, అవి బాగా సపరేట్ అవ్వాలి. చూడండి, ఇక్కడ కలుపుకున్నన్ని సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక కప్పు రైస్ను బాగా ఇలాగ గడ్డలు గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి ఆనియన్ కూడా వేసేసి బాగా మొత్తం కలుపుకోవాలి. బాగా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు కొంచెం సాల్టు, పసుపు, కారం. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మనకు అంత కారం పట్టదు, కొంచెమే వేస్తున్నాను. కొంచెం జీలకర్ర పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను శనగపిండి తీసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండి, one tablespoon rice flour, అదేనండి బియ్యం పిండి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర బియ్యం పిండి లేకపోతే ఇందులోకి కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నా దగ్గర మిగిలిపోయినటువంటి స్వీట్ కార్న్ కూడా ఉన్నాయి. మీ దగ్గర స్వీట్ స్వీట్ కార్న్ లేకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్. నా దగ్గర కొన్నే ఉన్నాయి కదా, వాటితోటి ఏం ఏం చేద్దాంలే అన్నట్టు నేను ఇందులోకి కలిపేసుకుంటున్నాను. ఇవి వేయకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ మనం గారె లెక్కను కూడా వేయచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని అవి బాగా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి గ్యాస్ మాత్రం. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని బాగా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై అవ్వనిద్దాం. బాగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఇలాగా టర్న్ చేసుకుంటూ బాగా వేగనిద్దాం. బాగా డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు చేసుకున్నారు అంటే సూపర్ టేస్టీగా వస్తుంది. మీ ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. చూడండి, బాగా మనకు డీప్ ఫ్రై అయిపోయాయి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూడండి, సూపర్ టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని అన్నిటినీ తీసేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ రెసిపీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పక్కా ట్రై చేయండి, మీకు కూడా చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.